మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు అలాగే అనంతపురం పట్టణ ప్రజలందరికీ నా నమస్కారములు ఆయా ఈరోజు అనంత వెంకటరామరెడ్డి గారి మీద అవినీతి జరిగింది జరిగిందనే ఆరోపణలు చేస్తున్నారు ఒకవేళ నిజంగా అవినీతి జరిగినట్లయితే ఒకసారి మీ సమయం కేటాయించి ఈ నడిమొంక ఏదైతే ఉందో ఆ వంక చుట్టూ తిరగండి ఎన్ని పిడిచీలు చేసినాడు ఎన్ని మంచి పనులు చేసిన అనేది మీకు అర్థమవుతుంది ఒకసారి మరో వంక్రాండి ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు సోమల దొడ్డ వరకు పోండి ఆయన ఎన్ని విడిచి లేసాడు ఎన్ని సేవాళ్ళు కట్టినాడు అనేది మీకు అర్థమవుతుంది చాలా మంది కార్యకర్తలను ఈ రోజు మీరు బాధ పెడుతున్నారు అంత మంచి మనిషిని అవినీతి జరిగింది అవినీతి జరిగింది అవినీతి చేసినాడు అని చెప్పి మీరు ఈ రకంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం దయచేసి మీరు ఆలోచించి మాట్లాడాలి ఆయన అవినీతి చేసే వ్యక్తి అయితే గతంలో చూసుకున్నట్లయితే నడిమొంక ఎలాగైతే ఈ ఆరో రోడ్డులో వరదలు వచ్చినాయో ఆ రోజు మీరందరు చూసినట్లయితే పోరాలు నడుము లోతు నీళ్లున్నా గాని ఆయన దిగి జనాలందరికీ నేను ఉన్నానని చెప్పి ధైర్యం చెప్పిన ఒకే ఒక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారనుకుంటే మన అనంతపురానికి అనంత విజరాం రెడ్డి గారు అలాగే కరోనా సమయంలో కూడా కరోనా సమయంలో కూడా ఆసుపత్రి సైతం డాక్టర్లు చెప్పినారు సార్ లోపల పోతాను సార్ కరోనా మీకేమన్నా చేస్తుందేమో అంటే నాకి ఓట్లేసిండే జనాలు ఉన్నారు నన్ను నమ్ముకొని ఉన్నారు అని చెప్పి లోపలికి ఆసుపత్రిలో కరోనా పేషెంట్ల దగ్గరకు పోయి ప్రతి ఒక్కరికి నేనున్నాను అని హామీ ఇచ్చి ధైర్యం ఇచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అనంత వెంకటరామరెడ్డి గారే గారి అలాంటప్పుడు మీరు ఆలోచించి మాట్లాడండి దయచేసి కరోనా మూమెంట్ లో ఎవరైనా గానీ కొంత ఇంటోల్లే బయట పడేసిన దృశ్యాలు మేము చూశాం అలాంటి సమయంలో కూడా కరోనా పేషెంట్ల దగ్గరికి అందరూ భయపడతా అంటే అనంత వెంకటరామరెడ్డి గారు పోయి ధైర్యం ఇచ్చిన వ్యక్తి ఆయన ఆయన గురించి చురకనగా చేసి మాట్లాడటం గాని అవినీతి అవినీతి చేసినారని మాట్లాడటం గాని ఏమన్నా రుజువు ఉంటే మీరు పదకొండు నెలల నుంచి కూటమి ప్రభుత్వం చేస్తుంది అవినీతి కాదా అని చెప్పి అడుగుతున్నాం ఈ ఏదైతే జగనన్న బండి ఉంది ఇంటి వద్ద తీసుకొని పోయి రైస్ నేయడం జరుగుతా అంటే ఆ కానీ పీకేసినారు అది అవినీతి కాదా అని చెప్పి అడుగుతున్నాం ఇంకొకటి వాలంటీర్లకి చెప్పినారు పదివేలు ఇస్తామని చెప్పి ఈరోజు వాలంటీర్ల మాటే లేదు ఎక్కడ పోయినారో కానీ తెలుదు అందుకని ఒకరికి ఏ లెత్తి చూపించే ముందు దయచేసి మీ అవినీతి ఏందో మీరు ఫస్ట్ మీరు జనాలకి సహాయం చేయాలని కోరుకున్నారు